నేతిలో
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహా.
స్వాహా.
ఒక్క పుల్ల వేయండి, ఒక సమిత వేసేయండి లోపల. ఓం సవిదాగ్నిం తపస్సతి గురోద్భూతయతాతిం ఆస్మాన హవ్యాజహూతనః స్వాహ. రెండో సమిత, రెండో పుల్ల వేయండి.
ఆ తర్వాత మూడోది చేత్తో పట్టుకోండి.
ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం సుషుమిద్ధాయ శోచతే కృతం తీవ్రం జుహూతన అగ్నయే జాతమేధసే స్వాహ.
మూడో పుల్ల వడ్డించండమ్మా. మూడో పుల్ల.
ఇదమగ్నయే జాతమేధసే ఇదన్న మమ. ఓం తత్ర సమిధ భృంగులో కృతేన వర్తా చదో బృహస్వే ఎనిష్టి స్వాహ.
ఇప్పుడు నాలుగో పుల్ల, నాలుగో పుల్ల చేత్తో పట్టుకోండి.
ఇదమగ్నయే ఇదన్న మమ.
ఇదం అగ్నయే ఇదం నమమ.
అమ్మా, ఇప్పుడు మీరు ఇక్కడ పెద్ద కుండి దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళు చెక్క పాత్ర ఒకటి ఉంటుంది చూడండి. అక్కడ చెక్క పాత్రలు ఉంటాయి విడిగా. కాస్క పాత్రలు ఇచ్చారా ఇవ్వలేదా? ఇచ్చే ఇక్కడ ఉన్నాయి. అవి కాదులేమ్మా, అవి కాదే,
మీ అందరి దగ్గరికి మీకు ఏం కావాలో మీ దగ్గరకే పంపిస్తారు, జరుగుతుంది.
అవి ఐదు మూడు చెట్లు అయ్యా, ఐదు రకాలు ఉంటాయి. ఒక్కొక్క కుండీ దగ్గర ఒకటి పెట్టండి. ఇప్పుడు ఆ చెక్క పాత్ర చూడండి, చిన్నది, దానిలో కొద్దిగా కర్పూరం వేసుకోండి. అది అది అదండి, దానిలో దానిలో కొద్దిగా కర్పూరం వేయండి, మరింత వేయండి. అందరికి అదే, అందరి దగ్గర అవి గ్లాసులు అవి లేవు. అమ్మా అయ్యో అయ్యో వస్తాయి. ఇప్పుడయ్యా మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ ఇవి ఉన్నాయి కదండి, డిస్పోజబుల్ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాసులో నీళ్ళన్నీ పక్కకు ఉంచి దానిలో రెండు కర్పూర బిళ్ళలు పొడిగేసి వేయండి అమ్మా. ప్రతి కుండీ దగ్గర కొద్దిగా కర్పూరం గ్లాసులో పొడి చేసి వేయండి. మీరేమో చెక్క పాత్రలో వేయండి అయ్యా. మీరు మెయిన్ కుండీకి ఇచ్చింది చెక్క పాత్ర ఉంది, దాంట్లో రెండు చుక్కలు నీళ్లు కూడా వేసుకోండి.
ఇప్పుడు కుండీ కింద ఎవరైతే లేచారో వాళ్ళు నిలబడండి అమ్మా. ఒక్కళ్ళు తూర్పు తిరిగి నిలబడండి. ఆ మీ దగ్గర ఉన్న గ్లాసు నీళ్లు తీసుకోండి. ఆకుగానే ఏదన్నా ఉందా? లేదండి. ఆకేమి లేదా?